ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రభువుతో చెప్పుము అనే ప్రసంగము యొక్క రెండవ భాగానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. మొదటి భాగములో ప్రభువుతో మనము చెప్పవలసిన మూడు విషయాలను మీ ముందుంచాను. నేటి వీడియోలో ప్రభువుతో మనము చెప్పవలసిన మరొక మూడు విషయాలను మీతో పంచుకుంటాను. పిల్లలు ఆడుకునేటప్పుడు వారిని ఎవరైనా కొట్టినా, వారి యొక్క వస్తువులు ఎవరైనా తీసుకున్నా వారు వెంటనే మా నాన్నతో చెప్తాను అని అవతల వారిని బెదిరిస్తారు. ప్రియులారా, మనం ఆధ్యాత్మికంగా చంటి బిడ్డల వలె ఉన్నప్పుడు ప్రతి విషయమును మనము దేవునితో చెప్పేవారముగా ఉంటాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఆరవ చరణంలో దావీదు భక్తుడు, నా చర్యంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి అని దేవునిని గూర్చి సాక్ష్యం చెప్తున్నాడు. మనము ప్రభుతో చెప్పవలసిన మూడు విషయాలను ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా మనము మన అపజయాలను ప్రభుతో చెప్పాలి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో యేసు ప్రభు వారు ఏకాంతంగా ఉన్నప్పుడు ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి తమ అపజయాన్ని గురించి ప్రభుతో చెప్పారు. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయనను అడిగిరి. వారు తమ అపజయానికి గల కారణాలను ప్రభువును అడుగుతూ ఉన్నారు. ప్రియులారా, మన జీవితంలో కూడా మనము అనేక విషయాలలో ఓడిపోతూ ఉన్నాం. ఆ అపజయాలను మనము కప్పిపుచ్చుకోకుండా వాటిని మనము ప్రభుతో చెప్పాల. అపజయాలంటే ఏమిటి? మన అపజయాలలో ముఖ్యమైనది పాపములో పడిపోవటం. ఆ పాపములో పడిపోవుటను గురించి మనం ప్రభుతో చెప్పాలి. మనము ఏ ఏ విషయాల్లో బలహీనులముగా ఉన్నామో ఆ విషయాలను ప్రభుతో చెప్పినప్పుడు ప్రభువు ఆ విషయాలలో జయించుటకు కావలసిన శక్తిని మనకు ప్రసాదిస్తాడు. యేసు ప్రభువారి శిష్యులు మూగదెయ్యము పట్టిన ఒక బాలుణ్ణి విడిపించలేని విషయాన్ని గురించి ప్రభువుతో చెప్పారు. ప్రభు వారి అపజయ కారణాన్ని చెప్పాడు. ఉపవాసము, ప్రార్థన లేకపోవటం వల్లనే మీరు అపజయం పాలయ్యారని యేసు ప్రభు వారు వారికి చెప్పాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మీ అపజయాలను ప్రభుతో చెప్పండి. నేత్రాశ విషయంలో ఓడిపోతున్నారా? శరీరేచ్ఛల విషయంలో ఓడిపోతున్నారా? లేక ప్రార్థనా జీవితంలో ఓడిపోతున్నారా? ఏ ఏ విషయాల్లో ఓడిపోతున్నామో మనము ప్రభువునకు చెప్పినప్పుడు ప్రభువు ఆ విషయాల్లో మనకు జయాన్నిస్తాడు. రెండవదిగా మనము మన విజయాలను గురించి కూడా ప్రభుతో చెప్పాలి. లూకా సువార్త పదే అధ్యాయంలో యేసు ప్రభు వారి శిష్యులు యేసు ప్రభు వారి దగ్గరికి సందడిగా వచ్చి ఆయనతో ఇలాగు చెప్పారు. లూకా సువార్త పదాధ్యాయము పదిహేడు వచనం చదువుతున్నాను చూడండి. ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దెయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ప్రియులారా, వీరు ప్రభువుతో తమ విజయాలను చెబుతున్నారు. ఈ విషయం కూడా క్రైస్తవులైన మనం అలవర్చుకోవాలి. వారు అలాగా తమ విజయాలను గురించి ప్రభువుతో చెప్పినప్పుడు ప్రభు ఏం చేశాడు? మరింత అధికారాన్ని తన శిష్యులకు ఇచ్చాడు. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలవంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు అని అభయమిచ్చాడు. అంటే దెయ్యములను వెళ్ళగొట్టాం, ఆ దెయ్యాలు ఏమైనా చేస్తాయేమో అన్న భయమును ప్రభువు వారికిచ్చిన వాగ్దానము ద్వారా వారిలో నుండి తొలగించాడు. కనుక మన విజయాలను గురించి ప్రభువుతో మనము చెప్పినప్పుడు మనము మరింత విజయమును పొందుకోవటానికి ప్రభువు తగిన సూచనలను, అధికారాలను మనకిస్తాడు. మూడవదిగా మన అవసరాలను ప్రభువుతో చెప్పాలి. యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ఐదో వచనంలో యేసు ప్రభు వారు పునరుద్ధానుడైన తరువాత ఒకానొక పర్యాయము ఉదయకాలమున చేపల వేటకై వెళ్ళిన తన శిష్యులను కలుసుకున్నాడు. ప్రభు వారిని, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని అడిగాడు. అప్పుడు వారు లేదని వారు ఆయనతో చెప్పిరి. ఈ వచనంలో యేసు ప్రభు వారి శిష్యులు తమ యొక్క అవసరతను, తమ కొరతను ప్రభుతో చెప్పారు. భోజనమునకు ఏమీ లేదని ప్రభుతో చెప్పినప్పుడు ప్రభు ఏం చేశాడు? అప్పటికే సిద్ధపరిచి ఉంచిన రొట్టె చేపలను వారికి పంచిపెట్టాడు. మనలో చాలామంది వారి ఓటమిని ప్రభుతో చెప్పరు, వారు లేమిని కూడా ప్రభుతో చెప్పరు. లేకపోయినా ఉన్నట్టుగానే నటిస్తారు. కానీ ప్రభు దగ్గర అయితే మనకు లేని విషయాలను గురించి ప్రభుతో చెప్పాలి. సొలొమోను జ్ఞానము లేదని ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు, జ్ఞానాన్ని పొందుకున్నాడు. కనుక మన అవసరాలు అవి శారీరక సంబంధమైన అవసరాలు కావచ్చు, ఆధ్యాత్మికమైన అవసరాలు కావచ్చు, మనము మన ప్రభువుతో చెప్పినప్పుడు మన ప్రభువు ఆ అవసరాలను తీర్చి మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ లోకంలో మేము ఏమి నీతో చెప్పాలో మీరు మాతో చెప్పారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితాల్లో వారి కొరతలను, వారి విజయాలను, వారి అవసరాలను నీతో చెప్పుకొని నీ నుండి మరింత సహాయాన్ని పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.